శ్రీమాత్రే నమః. గుమ్మం పక్కన ఈ వస్తువులు పెడితే దరిద్రం మీకు రాదండి. గుమ్మం పక్కనే అంటే మనం గుమ్మం లోపలి వైపున మనం ఇంటి వైపుగా ఒక రాగి చెంబులో కాసిన నీళ్లు పోసి పచ్చకర్పూరం 5 రూపాయల బిళ్ళలు అందులో వేయండి. అదేవిధంగా ఎర్ర రంగు పుష్పం, వీలైతే ఒక వట్టివేళ్ల గుత్తి కూడా అందులో పెట్టండి. పెట్టి గుమ్మం లోపల వైపుగా గుమ్మం పక్కనే ఉంచండి. ఇలా రోజు పొద్దున్నే నీళ్లు మారుస్తూ పచ్చకర్పూరం, వట్టివేళ్ళు, ఎరుపు రంగు పుష్పం వేసి మళ్ళీ చెంబుతో నీళ్లు పెడుతూ ఉంచండి. ఇలా పెట్టడం వల్ల ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ప్రతిరోజు మాకు కుదరదు అంటే కనుక కనీసం శుక్రవారం రోజైనా పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలా గుమ్మం పక్కన వట్టివేళ్ళు, పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాలు పెట్టుకుంటూ ఉంటే చాలా చాలా మంచిదండి. వీలైనంత వరకు పర్వదినాల్లో గుమ్మం బయట వైపు దీపాలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే పర్వదినాల్లో సూర్యాస్తమయ సమయంలో గుమ్మానికి పక్కగా దీపారాధన చేస్తారో ఆ ఇంట్లోకి దరిద్ర దేవత రాదండి అని ఖచ్చితంగా పెద్దలు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని పాటించండి. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెడుతుంది.